ఓం నమ శివాయ, ఓం అరుణాచలేశ్వరాయ నమః. అరుణాచల క్షేత్రానికి ఎలా వెళ్ళాలి? చాలామంది గూగుల్ మ్యాప్లో చూస్తూ ఉంటారు ఎలా ఎక్కడి నుంచి వెళ్ళాలి అన్నది. ఈరోజు మనం అరుణాచల క్షేత్రానికి ఎలా వెళ్ళాలి, అరుణాచలంలో ఏ ఏ సమయాల్లో దర్శిస్తే మంచిది, అలాగే అరుణాచల ఆలయ రాజగోపురం గురించి మీకు తెలుసా, ఈ విషయాల గురించి చర్చించుకుందాం. చాలా నియరెస్ట్ దగ్గరగా ఉన్న రైల్వే స్టేషన్ తెలుగు రాష్ట్రాల నుంచి తిరువన్నామలై అనగా అరుణాచలానికి కాట్పాడి రైల్వే స్టేషన్ నుండి తొంభై నాలుగు కిలోమీటర్లు, రేణిగుంట రైల్వే స్టేషన్ నుంచి రెండు వందల రెండు కిలోమీటర్లు, హైదరాబాదు, విశాఖపట్నం, విజయవాడ నుంచి చాలా ట్రైన్స్ ఉన్నాయి. తిరువన్నామలై రైల్వే స్టేషన్ నుంచి దేవాలయం కేవలం నాలుగు పాయింట్ రెండు కిలోమీటర్లు. అదే చెన్నై నుంచి అయితే నూట తొంభై ఆరు కిలోమీటర్లు, విజయవాడ నుండి ఆరు వందల నలభై రెండు కిలోమీటర్లు, తిరుపతి నుంచి నూట తొంభై మూడు కిలోమీటర్లు. దగ్గరలో ఉన్న ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు చెన్నై, బెంగళూరు, అలాగే ఇండియాలో వారికి నియరెస్ట్ ఎయిర్పోర్టు పుదుచ్చేరి, అక్కడ నుండి ఎనభై ఏడు కిలోమీటర్లు. ఆలయం ఓ పది కిలోమీటర్లు అటు ఇటుగా విదేశాల నుంచి వచ్చేవారు బెంగళూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నుంచి పుదుచ్చేరి వచ్చి పుదుచ్చేరి నుంచి ఈ అరుణాచలేశ్వరానికి రావచ్చు. అదే చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి నూట డెబ్బై రెండు కిలోమీటర్లు ఈ మహాదేవుడి ఆలయం. కేరళ ఎర్నాకుళం నుంచి ఐదు వందల తొమ్మిది కిలోమీటర్లు, ముంబై నుంచి వెయ్యిన్ని నూట ఎనభై కిలోమీటర్లు అరుణాచల క్షేత్రానికి చేరవచ్చు. అలాగే అరుణాచలంలో ఏ ఏ సమయాల్లో దర్శిస్తే మంచిది? చలికాలంలో డిసెంబర్ నుంచి ఫిబ్రవరి, సమ్మర్లో అయితే మార్చి నుండి మే నెల, వర్షాకాలంలో జూన్ నుండి సెప్టెంబర్ వరకు. ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై తొమ్మిది డిగ్రీల నుంచి ఇరవై ఆరు డిగ్రీలు మే తక్కువగా వచ్చి డిసెంబరు ఇరవై ఎనిమిది డిగ్రీలు, ఇరవై డిగ్రీలు. అద్భుతంగా ఆహ్లాదకరంగా ఉండాలంటే శీతాకాలం the best. వేసవిలో వేడివేడిగా ఉంటుంది. వర్షాకాలం చిరుజల్లులతో అద్భుత వాతావరణం కనువిందు చేస్తుంది. మీరు వేసవిలో వస్తే గిరి ప్రదక్షిణ అరుణగిరి ఎండలో బయలుదేరవద్దు. ముఖ్యంగా అరుణగిరి కొండను అస్సలు ఎండలో ఎక్కవద్దు. అరుణాచల ఆలయ రాజగోపురం గురించి మీకు తెలుసా? శ్రీకృష్ణదేవరాయలు నిర్మించిన రాజా గోపురం రెండు వందల పదిహేడు అడుగులతో భారతదేశంలో అతి ఎత్తైన గోపురాలుగా మూడవది. పదిహేను వందల సంవత్సరంలో శ్రీకృష్ణ దేవరాయలు నిర్మించారు. రాజగోపురం మీ శిల్పకళ. ఆ తర్వాతి శ్రీరంగ ఆలయ గోపురం రెండు వందల ముప్పై ఆరు అడుగులు ఉంటుంది. శ్రీరంగ ఆలయం గోపురం నూట ఎనిమిది దివ్య క్షేత్రాలలో ఒకటి. ఇక ఆలయం గురించి చెబితే ఓ మహాగ్రంథమే అవుతుంది. ఆ తర్వాత అన్నిటికన్నా పెద్ద గోపురం మురుడేశ్వర గోపురం రెండు వందల నలభై తొమ్మిది అడుగుల ఎత్తులో సముద్రం పక్కన ఉంటుంది. ఈ మూడింటిని విశేషమేమిటంటే మిగతా రెండిటిని మనం పైనుంచి దర్శించలేము. మురుడేశ్వర ఆలయం గోపురాన్ని మనం లిఫ్ట్ ద్వారా చేరి అక్కడి నుంచి సముద్ర అందాలు, అతిపెద్ద శివుని విగ్రహం చూడవచ్చు. ఈ మురుడేశ్వర ఆలయం కర్ణాటకలో ఉంది. అరుణాచల గిరి ప్రదక్షిణ ఎన్ని రకాలు, ఎలా చేయాలి? మళ్ళీ మళ్ళీ చెబుతున్నానని అనుకోవద్దు. నిండు గర్భిణీలా నడవాలి. అంగ ప్రదక్షిణలు చేస్తూ పూర్తి చేస్తారు. మూడు, నృత్యం చేస్తూ చేస్తారు. అడుగులో అడుగు కలుపుకుంటూ చేస్తారు. మౌనంగా చేస్తారు. అరుణాచల శివ అరుణాచల శివ అనే నామస్మరణ చేస్తారు. ముఖ్యంగా తొందర తొందరగా అస్సలు ఎవరూ చేయరాదు. మనం చేసే విధంగా కాకుండా వ్యతిరేకంగా ప్రదక్షిణ రాక్షస గణాలు చేస్తారు.
అరుణాచలం తెలియని వారు ఖచ్చితంగా ఈ వీడియోస్ అన్నీ వినండి.